ఈ రోడ్డుకి ఏంటంటే మనం కొంచెం బోత్ సైడ్ మంచి ప్లాంటేషన్ ఒకటి మనకు ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు చివరి నుంచి చివరికి మనకి ఏంటంటే ఇదేనా ఒక గ్రేటర్ కమ్యూనిటీ లాగా ఫీలింగ్ రావాలి, మీకు ఆ ల్యాండ్స్కేప్ రావాలి.
గ్రేటర్ కమ్యూనిటీ ఫీలింగ్ ఒకటి, ల్యాండ్స్కేప్ రావాలి.
అంటే ఇప్పుడు ఈ- ఈ పార్ట్ తయారవుతుంది. నాకు ఈ మెయిన్ రోడ్డును ఈ బిట్టు ల్యాండ్స్కేపింగ్ చేయాలి ముందు. అంటే ఇప్పుడు ల్యాండ్స్కేపింగ్ చేయాలంటే ఇప్పుడు మీ పార్కులు ఎక్కడ వచ్చినాయి, హాస్పిటల్ ఎక్కడ వచ్చినాయి, అంగన్వాడీ ఎక్కడ వచ్చింది, ఇవన్నీ వస్తే మీకు ఒకసారి చూపిస్తా. ఏమ్మా బాగున్నారా?
బాగున్నాను.
ఏమ్మా టైంకి వస్తుందా వెహికల్?
వస్తుందండి.
తిరుగుతుందా పొద్దున్న సాయంత్రం వరకు తిరుగుతుందా?
తిరుగుతుందండి పొద్దున్న సాయంత్రం వరకు.
ఇక్కడ పిహెచ్సి ఏవైతే ఉన్నాయో అన్ని మార్కింగ్ చేసుకుని మీరు ఇస్తే దాన్ని బేస్ చేసుకుని మనం ఎక్కడెక్కడ లాన్ వేయాలి, ఎక్కడెక్కడ ఏ ట్రీస్ ఏది బాగుంటుంది, మెయిన్ రోడ్డుకి ఏ వేయాలి, నాకు గ్రేటర్ కమ్యూనిటీ లాగా హయ్యర్లో ఎఫెక్టివ్గా ఉండాలి, Corporate టైప్లో ఉండాలి.
టైపాలజీ ఎక్కడెక్కడ పోయాలి. Yes sir, yes sir, yes sir, sure sir. అలాగే సార్,
ఎందుకంటే మాకు టిడ్కో ఇల్లు కొంచెం ఇంపార్టెంట్, బాగా చేద్దామని ఆలోచన.
తప్పకుండా సార్, తప్పకుండా.
మన ఏదైతే డ్రైన్ ఉందో డ్రైన్ మీద ఒక నాలుగు అంగుళాలు హైట్ ఉంచండి అంతే.